ఓం హరికి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారము. Sri Jotisya Nilayam నుండి గ్రహ అనుగ్రహానికి స్వాగతం. మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖుల్లో జన్మించిన వారి యొక్క అదృష్టము ఎలాగ ఉంటున్నది? మూడో తారీఖు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ముప్పయో తారీఖు ఈ యొక్క డేట్లలో జన్మించిన వారి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు, తెలివితేటలు, విద్య, ఉద్యోగము ఎలాగుంటుందని తెలియపరుస్తున్నాను. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏ కార్యాన్నైనా కూడా సాధించిందాకా నిద్రపోరు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. సొంత నిర్ణయాలు తీసుకుంటారు. అలాగని మంచి విద్యని, ఉద్యోగాన్ని సంపాదిస్తారు. సంపాదించటానికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సొంత నిర్ణయంతో ముందుకు దూసుకు వెళతారు. అయితే వీరికి కలిసొచ్చే ఏ సంవత్సరంలో బాగా స్థిరపడతారో, ధనపరంగా అన్ని విధాల స్థిరపడటానికి మంచి ఆకస్మికంగా ధనలాభం కలగటానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది వీరికి. అది ఏ సంవత్సరం అనగా ముప్పై ఏడు కానీ నలభై నలభై ఎనిమిది సంవత్సరాల్లో ఆకస్మిక ధనయోగము కలగటానికి అవకాశం ఉన్నది. వీరికి సత్సంతానము కలగటానికి అవకాశం ఉన్నది. మంచి విద్య, ఉద్యోగము, మంచి అదృష్టము వరిస్తున్నది. వీరు గురు మహర్దశలో ఈ తారీఖులో పుట్టినవారు గురు మహర్దశలో బాగా గురువు గురువు యొక్క అనుగ్రహము, గురువు గారి యొక్క అనుగ్రహము బాగా యోగిస్తున్నది.